ముగిసిన అమర్నాథ్ యాత్ర గత యాభై రెండు రోజులుగా సాగిన అమర్నాథ్ యాత్ర నిన్నటితో ముగిసింది భారీ వర్షాలు ప్రకృతి వైపరీత్యాలను సైతం లెక్క చేయకుండా మొత్తం ఐదు లక్షల మంది భక్తులు మంచు లింగాన్ని దర్శించుకున్నారు జూన్ ఇరవై తొమ్మిదిన ప్రారంభమైన ఈ యాత్ర రెండు నెలల పాటు కొనసాగింది हर हर महादेव हर हर महादेव हर हर महादेव हर हर महादेव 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 మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి